స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ రెండో వారాల్లోగా రాబోతుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా వైరా మండలంలోని విప్పలమడకలో అనారోగ్యంతో మృతి చెందిన ఓ మహిళ కుటుంబ సభ్యులను ఆదివారం మంత్రి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన స్థానికులతో మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్లను పూర్తిగా అర్హులకే కేటాయిస్తామని, ఎవరూ అధైర్యపడొద్దన్నారు. అధికారం ఉంది కదా అని ఎవరికి పడితే వారికి ఇచ్చే పరిస్థితి లేదని పేర్కొన్నారు. నిరుపేదలకు న్యాయం చేయడం కోసమే తమ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందని చెప్పారు. ఎన్నికల షెడ్యూల్ రాబోతున్న తరుణంలో అర్హులకు అన్యాయం జరగకుండా చూడాలని, జాబితాలపై ఎమ్మెల్యే స్థాయిలో సరిచూసుకోవాలన్నారు.
ఎవరు చూసేది అక్కడక్కడే కానీ వినిపిస్తుంది నాకు. అది ఏముందో చెక్ చేసి క్లియర్ చేయండి. నోట్ చేసుకుని వైరా మండలం ఉప్పలమడక క్లియర్గా ఇచ్చుకుంటాం లాస్ట్ దాకా కూడా. సో ఉన్నోళ్ళు లాస్ట్లో ముందు తొందరపడి కడితే లేని వాళ్ళకి ఇవ్వకుండా ఉన్నోళ్ళు కట్టుకుంటే చెడ్డ పేరు వస్తుంది. అది చూసుకొని ఎమ్మెల్యే గారు మీరు కోఆర్డినేట్ చేసుకొని చేయండి. మనకు అధికారం ఉందని నేను ఎమ్మెల్యే గారు టిక్కు పెట్టినాం అనుకో, మనకి మీకు రాజకీయంగా నష్టం జరుగుతుంది.
పుణ్యపురం మాజీ సర్పంచ్.
సో ఎన్నికలు వస్తున్నాయి, ఈ 15వ తారీఖు లోపల షెడ్యూల్ వస్తుంది.